Quizmunks స్వాగతం. ఈ 52 ప్రశ్నలతో మీ బయో-బాట్స్ ప్రకృతి రోబోట్ మాస్టర్స్ జ్ఞానాన్ని. మరిన్ని క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఏ బల్లికి సూపర్ స్టిక్కీ కాలివేళ్లు ఉంటాయి? ఇగ్వానా, డ్రాగన్ లేదా గెక్కో? గెక్కో. అద్భుతం. ఏ పక్షికి షాక్ అబ్జార్బింగ్ తల ఉంటుంది? పెంగ్విన్, వుడ్ పెక్కర్ లేదా ఆస్ట్రిచ్? వుడ్ పెక్కర్. అంతే. ఏ పురుగు తన సొంత ప్రకాశవంతమైన కాంతిని చేస్తుంది? మిణుగురు పురుగు, లేడీబగ్ లేదా సీతాకోకచిలుక? మిణుగురు పురుగు. అద్భుతం. చీకటిలో శబ్దంతో చూసే జంతువు ఏది? గుడ్లగూబ, ఎలుక లేదా గబ్బిలం? ఇది గబ్బిలం. ఏ చేప శరీరం బలమైన కార్లకు స్ఫూర్తినిచ్చింది? బాక్స్ ఫిష్, బంగారు చేప లేదా షార్క్? బాక్స్ ఫిష్. మీరు చేశారు. ఏ బీటిల్ వేడి దుర్వాసన గల ద్రవాన్ని స్ప్రే చేస్తుంది? పేడ పురుగు, బాంబార్డియర్ బీటిల్ లేదా లేడీబగ్? ఇది బాంబార్డియర్ బీటిల్. ఏ రొయ్యకు సూపర్ ఫాస్ట్ పంచ్ ఉంటుంది? మాంటిస్ రొయ్య, ఘోస్ట్ రొయ్య లేదా క్రిల్? మాంటిస్ రొయ్య. చాలా బాగుంది. ఏ మొక్క యొక్క జిగట బర్స్ టేప్ను ప్రేరేపించాయి? డాండలైన్ బర్డాక్ మొక్క లేదా గులాబీ?
బర్డాక్ మొక్క. మీరు చేశారు. ఏ కీటకాలు స్వయంగా చల్లబరిచే టవర్లను నిర్మిస్తాయి? చీమలు, చీమలు లేదా తేనెటీగలు? సరైన సమాధానం చీమలు. పురుగుల కోసం కొరికే దవడలు ఉన్న మొక్క ఏది? గులాబీ, వీనస్ ఫ్లైట్రాప్ లేదా కాక్టస్? వీనస్ ఫ్లైట్రాప్ సరిగ్గా చెప్పారు. ఏ ఆకు ఉపరితలం అన్ని మురికిని తొలగిస్తుంది? మాపులాకు, ఓకాకు లేదా తామరాకు? తామర ఆకు చేశారు. ఏ సముద్ర జీవి దాని చర్మం యొక్క ఆకృతిని మార్చగలదు? డాల్ఫిన్, స్టార్ ఫిష్ లేదా కటిల్ ఫిష్? అవును, అది కటిల్ ఫిష్. ఏ జంతువు సిరాజెట్ను కాల్చుతుంది? స్టార్ ఫిష్, సముద్రపు గుర్రం లేదా ఆక్టోపస్? ఆక్టోపస్. భలే! ఏ చేప తన స్వంత విద్యుత్ షాక్ను ఉత్పత్తి చేస్తుంది? క్లౌన్ ఫిష్, ఎలక్ట్రిక్ ఈల్ లేదా బంగారు చేప? ఎలక్ట్రిక్ ఈల్. అద్భుతం! ఏ బల్లిమారే వేషంలో మాస్టర్? ఇగువానా, ఊసరవెల్లి లేదా కొమోడో డ్రాగన్? మరియు అది ఊసరవెల్లి. ఏ జంతువు కొత్త చేతులను పెంచుకోగలదు? స్టార్ ఫిష్, సముద్రపు గుర్రం లేదా ఆల్చిప్ప? మీరు ఊహించారా? అది స్టార్ ఫిష్. ఏ రాత్రి పక్షికి నిశ్శబ్దంగా ఎగిరే రెక్కలు ఉంటాయి? కాకి, గుడ్లగూబ లేదా చిలుక? మీరు ఊహించారా? అది గుడ్లగూబ.
పురుగులను పట్టుకోవడానికి ఏ చేప నీటిని ఉమ్మివేస్తుంది? పఫర్ ఫిష్, ఏంజల్ ఫిష్ లేదా ఆర్కర్ ఫిష్? మరియు అది ఆర్కర్ ఫిష్. ఏ పక్షి హెలికాప్టర్ లాగా వెనుకకు ఎగరగలదు? గద్ద, హమ్మింగ్ బర్డ్ లేదా ఆస్ట్రిచ్? సమాధానం హమ్మింగ్ బర్డ్. దిశలను చూపించడానికి ఏ కీటకం నాట్యం చేస్తుంది? తేనెటీగ, లేడీబగ్ లేదా మిడత? తేనెటీగ సరి. ఏ కీటకానికి సూపర్ స్మెల్లింగ్ ఈకల వంటి యాంటెన్నాలు ఉంటాయి? డ్రాగన్ ఫ్లై, కందిరీగ లేదా మ్యాత్? ఇది మాత్. ఎవరి బొచ్చు చిన్న స్పష్టమైన గొట్టాలతో వేడిని బంధిస్తుంది? ధ్రువ ఎలుగుబంటి, పెంగ్విన్ లేదా ఆర్కిటిక్ నక్క? సమాధానం ధ్రువ ఎలుగుబంటి. ఏ జంతువు ముక్కునీటి అడుగున విద్యుత్ను గ్రహిస్తుంది? ప్లాటిపస్, బాతు లేదా బీవర్? ప్లాటిపస్ సరి. తప్పించుకోవడానికి ఏ సముద్ర జంతువు జిగటగా మారగలదు? జెల్లీ ఫిష్, సముద్రపు దోసకాయ లేదా ఆక్టోపస్? సమాధానం సముద్రపు దోసకాయ. జూమ్ చేయడానికి ఏ జంతువు వాటర్ జెట్లను ఉపయోగిస్తుంది? సముద్ర తాబేలు, పీత లేదా నాటిలస్? మీరు ఊహించారా? అది నాటిలస్. ఏ చిన్న బిల్డర్ సూపర్ స్ట్రాంగ్ సిల్క్ను నేస్తుంది? చీమ, సాలీడు లేదా గొంగళి పురుగు? సాలీడు సరి.
ఏ జంతువు తన మూపురంలో శక్తిని నిల్వ చేసుకుంటుంది? అడవిదున్న, ఒంటె లేదా నీటి ఏనుగు? ఇది ఒంటె. చెక్కతో మాస్టర్ బిల్డర్ అయిన జంతువు ఏది? బీవర్, ఓటర్ లేదా బ్యాడ్జర్? సమాధానం బీవర్. ఏ జంతువు రాతి పనిముట్టును ఉపయోగిస్తుంది? డాల్ఫిన్, సముద్ర సింహం లేదా సముద్రపు ఓటర్? సముద్రపు ఓటర్. అద్భుతం. ఏ చేప మెరిసే ఎరను ఉపయోగిస్తుంది? యాంగ్లర్ ఫిష్, క్లౌన్ ఫిష్ లేదా బంగారు చేప? సమాధానమా యాంగ్లర్ ఫిష్. ఏ జంతువుకు ప్రత్యేక మెడ కవాటాలు ఉంటాయి? జిరాఫీ, ఆస్ట్రిచ్ లేదా లామా? మీరు ఊహించారా? అది జిరాఫీ. ఎవరి ఈకలు వాటర్ ప్రూఫ్ కోటుగా ఉంటాయి? గద్ద, నెమలి లేదా పెంగ్విన్? సమాధానం పెంగ్విన్. ఏ సముద్రజీవి ఒక రంగు మార్చే కళాకారుడు? స్టార్ ఫిష్, జెల్లీ ఫిష్ లేదా కటిల్ ఫిష్? కటిల్ ఫిష్. అంతే. ఏ కీటకం ఒక మాస్టర్ హెలికాప్టర్? తూనీగా, మిడుత లేదా తుమ్మెద? తూనీగా. సరిగ్గా చెప్పారు. ఏ జంతువు గడ్డకట్టగలదు? ధ్రువ ఎలుగుబంటి, ఆర్కిటిక్ నక్క లేదా వుడ్ ఫ్రాగ్? Wood frog. మీరు చేశారు. ఎవరి చర్మానికి చిన్న పళ్ళు ఉంటాయి? తిమింగలం, షార్క్ లేదా సీల్? మరియు అది షార్క్.
ఏ జంతువు ఒక సహజ జలాంతర్గామి? నాటిలస్, నత్త లేదా తాబేలు? సమాధానమా నాటిలస్. ఎవరి చర్మంలో అంతర్నిర్మిత స్ట్రాలు ఉంటాయి? థోర్నీ డెవిల్, ఇగ్వానా లేదా కొమోడో డ్రాగన్? థోర్నీ డెవిల్ సరి. ఏ కీటకానికి సూపర్ శక్తి ఉంటుంది? లేడీబగ్ చీమ లేదా సీతాకోకచిలుక? చీమ. మీరు చేశారు. ఏ పురుగు నీటి ఉపరితలంపై నడుస్తుంది? డైవింగ్ బీటిల్, వాటర్ స్ట్రైడర్ లేదా డ్రాగన్ఫ్లై? మరి సరైన జవాబు వాటర్ ఏ చీమ ఒక సజీవ తేనెకుండ? చక్కెర చీమ, హనీపాట్ చీమ లేదా రాణీ చీమ? హనీపాట్ చీమ. ఎవరి జుట్టు పదునైన మొనదేలిన ఈటెల వలె ఉంటుంది? హెడ్జ్ హాగ్, పందికొక్కు లేదా అర్మాడిల్లో? పందికొక్కు. అద్భుతం. ఏ క్షీరదం కవచం సూట్ ధరిస్తుంది? పాంగోలిన్, అర్మాడిల్లో లేదా ఖడ్గమృగం? మీరు ఊహించారా? అది పాంగోలిన్. ఎవరి పంజా వేడిబుడుగను చేస్తుంది? ఫిడ్లర్ పీత, ఎండ్రకాయ లేదా పిస్టల్ రొయ్య? మరియు అది పిస్టల్ రొయ్య. ఏ చీమ తన పిల్లల పట్టును ఉపయోగించి నిర్మిస్తుంది? వడ్రంగి చీమ, అగ్ని చీమ లేదా నేత చీమ? నేత చీమ. మీరు చేశారు.
ఏ కీటకం దాని ఆహారాన్ని పండించుకుంటుంది? చెదపురుగు, ఆకులను కత్తిరించే చీమ లేదా లేడీబగ్? అవును, అది ఆకులను కత్తిరించే. ఏ పక్షి కెమెరాలాగా శబ్దాలను కాపీ చేయగలదు? లైర్బర్డ్, చిలుక లేదా మాకింగ్ బర్డ్? ఇది లైర్బర్డ్. ఏ జంతువు తన సొంత ప్రేగులను బయటకు పంపుతుంది? సముద్రపు దోసకాయ, జెల్లీ ఫిష్ లేదా స్టార్ ఫిష్? సముద్రపు దోసకాయ సరిగ్గా. ఎవరి దంతం ఒక సూపర్ సెన్సార్? నార్వాల్, వాల్రస్ లేదా ఏనుగు? మరియు అది నార్వాల్. ఏ చిన్న జంతువు అంతరిక్షంలో జీవించగలదు? స్పేస్ మంకీ, వాటర్ బేర్ లేదా మూన్ వామ్? సరైన సమాధానం వాటర్ బేర్. ఏ కప్ప తన ఎముకల నుండి గోళ్లను తయారు చేస్తుంది? వెంట్రుకల కప్ప, గోలియత్ కప్ప లేదా చెట్ల కప్ప? వెంట్రుకల కప్ప. అంతే. ఏ జంతువు ఇతర సముద్ర జీవులుగా నటిస్తుంది? క్లౌన్ ఫిష్, పఫర్ ఫిష్ లేదా మిమిక్ ఆక్టోపస్? Mimic octopus. మీరు చేశారు. తదుపరిసారి వరకు లైక్ మరియు సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.